కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన కావలికి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు గారి మరణానికి చింతిస్తూ వారి కుటుంబాన్ని పరామర్శించిన కేంద్ర మంత్రి బీజేపీ వర్మ. మధుసూదన్ రావు కుటుంబానికి ధైర్యం చెప్పి అండగా ఉంటామని, వర్మ గారి నాన్నగారి ట్రస్ట్ పేరున ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని మంచి మనసు చాటుకున్న కేంద్ర మంత్రి వర్మ.
ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున కాశ్మీర్లో ఉన్నటువంటి పర్యాటకుల మీద హిందూ పర్యాటకుల్ని టార్గెట్గా చేసుకుని దాడి సంఘటనలో దాదాపు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో ఇవాళ అందులో కావలికి సంబంధించినటువంటి సోమిశెట్టి మధుసూదన్ గారు కూడా మరణించడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పడం కోసం కుటుంబానికి మేమంతా కూడా మోడీ గారి మనుషులుగా అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఈరోజు వారి ఇంటికి రావడం జరిగింది. వారి కుటుంబానికి అండగుంటాం. రాబోయేటువంటి రోజుల్లో పిల్లలు చదువు విషయంలో సహకరిస్తాం, వారి యొక్క అవసరాలు తెలుసుకుంటాం, వాటికి వారికి ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా సహకరిస్తాం అనేటువంటి భరోసా కుటుంబానికి ఇస్తూ తప్పనిసరిగా వారి యొక్క యోగక్షేమాలు పట్టించుకుంటూ ముందు తాత్కాలికంగా ఏదైతే మా తండ్రి గారి పేరుతో ఉన్నటువంటి ట్రస్ట్ భూపతిరాజు సూర్యనారాయణరాజు చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. రేపు మా పార్టీ నాయకులు వచ్చి వారి కుటుంబానికి స్వయంగా అందజేయడం జరుగుతుంది.